అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి, ఆయన దయను బట్టి, ఆయన కృపలో కాచి కాపాడి భద్రపరచబడి ఉన్నాం. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతింపబద్ధులమై ఉన్నాం. ప్రియులారా, అందరూ బాగున్నారు కదా? అందరూ క్షేమంగా ఉండాలని ఎల్లప్పుడూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఈరోజు ప్రత్యేకంగా వీడియో ద్వారా రావడానికి కారణం ఏంటంటే, ఏప్రిల్ 18వ తారీఖున యావత్ క్రైస్తవ ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన 7 మాటలను గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు ప్రతి చర్చిలో కూడా. ఈరోజు ఆ మాటలలో ఒక మాటని నేను ఈరోజు ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాను, మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిన మాటలే, కొత్తగా ఏం చెప్పట్లేదు. అయితే ఆ మొదటి మాటను నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ మాటను ఒకసారి మనం ధ్యానిద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. మొదటి మాటగా ఆయన చెప్పిన మాట ఏంటి? ఆయన తండ్రితో మాట్లాడి ప్రార్థించిన విషయం ఏంటి అంటే, తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు అంటున్నాడు. నిజంగా ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చారు అనంటే క్షమించడానికి వచ్చారు. మానవులంతా కూడా పాపముతో, అపరాధాలతో బ్రతుకుతూ ఉన్నప్పుడు వారి పాపాన్ని తీసివేయడానికి, వారి పాపాల నుంచి విముక్తి, క్షమాపణ కలిగించడానికి ప్రభు వచ్చారు. అయితే తనను దూషిస్తున్న వారిని, తనని వెంటాడి హింసించినటువంటి వారిని, తన మీద నిందలు మోపినటువంటి వారిని ఆయన క్షమించమని అడుగుతూ ఉన్నాడు. ఆయన ఎంతగానో చిత్రవధ చేశారు. అయినప్పటికీ కూడా వారిని క్షమించు తండ్రి అని తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దీనికి ముందు ఏం జరిగింది అంటే, మట్టల ఆదివారం అని మనం జరుపుకుంటాం. ఆ మట్టల ఆదివారం రోజున, ఆ పామ్ సండే, ఆ సండే రోజున ఏం జరిగింది అంటే, అదే యెరూషలేములోని ప్రజలు ఏం చేశారంటే, యేసు ప్రభువుని గాడిద మీద కూర్చొని ఊరేగించారు. చక్కగా మరి ఆ ఖర్జూరపు మట్టలు తీసుకొచ్చి గాడిద మీద ఆయన వస్తూ ఉండగా గాడిద మీద వస్త్రాలు పరిచి ఆయన ఎంతగానో స్తుతించారు. ప్రభు పేరిట వస్తున్న వానికి స్తోత్రము కలుగునుగాక, సర్వోన్నతమైన స్థలములలో ఆయనకి మహిమ కలుగునుగాక అని చెప్పి, స్తుతింపబడునుగాక అని ఆయన్ని హోసన్న హోసన్న, ఆయనకు జయము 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 అనని ఎంతగానో స్తుతించి ఆయన మహింపరిచారు. ఆ యెరూషలేము వీధుల్లో రాజుగా వస్తున్నాడని చెప్పి, రాజుగా వస్తున్న ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రాజుగా ఒప్పుకొని వారందరూ కూడా స్తుతించినట్టుగా మనం చూస్తాం. ఆయన్ని ఘనపరిచినట్టుగా మనం చూస్తాం. ఆయనకి జేజేలు పలికి కేకలు వేస్తూ ఆయన్ని ఘనపరిచారు. అయితే తరువాతకే ఆయన ఒక వారం రోజులకే ఆయన్ని సిలువ శిక్షకి వాళ్ళే తిరిగి అదే జనసమూహం అప్పగించారు.
వాళ్ళు కేకలు వేశారు. ఎలా కేకలు వేశారంటే, ఈయన సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి కేకలు వేశారు. చూసారా, మనుషులు ఎలా ప్రవర్తిస్తున్నారంటే అదే నోట ఆశీర్వచనములు, అదే నోట శాపవచనములు, అదే నోట స్తుతులు, అదే నోట దూషణకరమైన మాటలు. ప్రభు ఏం నేరం చేశాడని వారు ఆ ప్రభుని ఎంతలా సిలువ వేయండి, మాకు బరబ్బానే కావాలి, బందిపోటు దొంగే కావాలని వేడుకుంటున్నారు. పిలాతుకైతే ఏ నేరం కనబడట్లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు మాకు బరబ్బానే కావాలి, సిలువ వేయండి, యేసు ప్రభుని సిలువ వేయండి అని చెప్పి కేకలు వేస్తున్నారట. అదే నోటితో వారం రోజుల క్రితం స్తుతించినటువంటి వారు అదే నోటితో దూషిస్తున్నారు, సిలువ వేయమని, ఆయన చంపమని కోరుతున్నారంటే ఒకసారి ఆలోచించాలి. యాకోబు భక్తుడు 3వ అధ్యాయంలో మాట్లాడుతూ నాలుక నోటి గురించి ఆయన మాట్లాడతాడు. నాలుక ఎంత ప్రమాదకరమైందో, ఎంత భయంకరమైందో, ఏ సమయానికి ఎలా దాన్ని తిప్పుతాడో నరుడు, దాన్ని వశపరుచుకునే అంత స్టామినా మనిషికి లేదంటూ మాట్లాడతాడు. అది చాలా ప్రమాదకరమైంది, మంగళకత్తి వంటి నాలుక అని అంటాడు. ఒకసారి ఆలోచించాలి ప్రియులారా. ఈ నాలుక ఎంత ప్రమాదకరమైన నాలుక, ఎన్నో ఒకసారి తనకు నచ్చినట్టుగా, ఒకసారి తనకు నచ్చకపోతే ఒకలాగా మాట్లాడుతూ ఉంటుంది. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఈ విషయాలు మనం గమనిస్తుంటే ప్రభు మాత్రం మౌనంగా మౌనంగా అలా చేస్తున్న వారందరినీ కూడా, కేకలు వేసి ఆయన్ని సిలువకు అప్పగిస్తున్న వారందరినీ కూడా క్షమించు తండ్రి అని ప్రార్థిస్తున్నాడు. ప్రియులారా, క్షమించమని కోరుతున్నాడు. నిజంగా అంత గొప్ప మనసు ఎవరికి ఉంటుందండి? ఒక ప్రభువుకు మాత్రమే సాధ్యమైంది. ఈరోజు ఆ ప్రభువుని ఫాలో అవుతున్న మనం, ఆ ప్రభువుని వెంబడిస్తున్నటువంటి మనము కూడా ఇదే ఫాలో అవ్వాలని ప్రభు చెప్తున్నాడు. రోమపత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో చెప్తాడు, మీరు ఎవరైనా మిమ్మల్ని ద్వేషిస్తున్నట్లయితే, దూషిస్తున్నట్లయితే వారిని శపించొద్దు, వారిని దీవించండి అంటాడు. దీవించాలి. ఇంకా పేతురు గారు రాసిన మొదటి పత్రికలో అయితే 3వ అధ్యాయంలో మీరు ఆశీర్వాదం పొందుకోవడానికి మాత్రమే పిలువబడ్డారు కనుక మీకు కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయక వారిని దీవించండి అని చెప్తాడు. మన నోట దీవెన వచనాలే రావాలి, మన నాలుక ద్వారా దీవెన మాత్రమే రావాలి, కానీ ఏమాత్రం కూడా శాపవచనం రాకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి క్షమాగుణం మనం కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి అట్టి గుణాన్ని మనం అనుసరిద్దామా? అట్టి క్షమాగుణాన్ని మనం కూడా కలిగి ఉందామా? కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.